అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజు అయితే మనము నేరుగా ఈ యొక్క రైతు యొక్క స్వగ్రామం దగ్గరికి అయితే రావడం జరిగింది. గత రోజుల్లో మునుపటి రోజుల్లో చెప్పుకున్నాం, రైతు గెలవాలి రైతు నిలబడాలనే సంక్షేమంతో ముందుకు ఆ యొక్క సంకల్పంతో రావడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు పనుల విధంగా ఈ యొక్క ఎద్దుల గురించి ప్రత్యేకత మీకు చెప్పాల్సిందే. ఈ రోజు విశేషం ఏంటంటే ఈ యొక్క గ్రామంలో ఈ యొక్క ఎద్దుల గురించి, తర్వాత ఈ యొక్క సంబరం గురించి నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకుందాం. ఆలస్యం ఎందుకు, ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నటువంటి మన కర్ణాటక బార్డర్ ఆ లాస్ట్ లో ఉన్నటువంటి రైతు వాళ్ళ స్వగ్రామం దగ్గర రావడం జరిగింది. ఇలాంటి రైతు కార్యక్రమాలు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం.
నమస్కారం అండి.
మీ పేరు?
అన్మేష్.
అన్మేష్. ఎక్కడండి ఊరు? ఏ ఊరు, ఏ జిల్లా, ఏ తాలూకా వస్తుంది?
కాతిరికి కౌతాళం తాలూకా, జిల్లా కర్నూలు జిల్లా.
జిల్లా
కర్ణాటక మామూలు ఒక పది కిలోమీటర్లు అవుతుంది.
పది కిలోమీటర్లు. ఎద్దుల యజమాని ఎవరండి?
నేను నేను
మీరేనా? మీ పేరు?
అన్మేష్. అది రెండు సంవత్సరాల ఉంది, ఇది ఈ సంవత్సరం బాగుంటుంది.
సంవత్సరం పని బాగా చేస్తావా?
బాగా చేస్తాం.
ప్రస్తుతం అన్ని పనులు
మామూలు అన్ని పనులు చేసినాం చూడు. అవతలు పోతుంటాం ఇంకంతే.
ఏం చేస్తారు? ఎన్ని కిలోమీటర్లు పోతారు? ఏ సందర్భంగా ఏ రోజున వెళ్తారు?
ఒక ఈరోజు వెళ్తుంటాము, రాత్రి మూడు గంటలు ముడుతున్నాము, మరి ఆరు గంటలకు ఇస్తాము. ఇడిచిన తర్వాత పన్నెండు గంటల కోసం రేపు ఇంకా చాలా బండ్లు వెళ్తుండే, పదహారు బండ్లు వచ్చు.
సుమారు పదహారు బండ్లు. మరి
అమ్మ భక్తి కోసం వెళ్తున్నాం. మళ్ళీ వస్తుంది, భక్తి లేకుండా ఎట్లా పోయి వస్తున్నాం వాటికి. ఖాళీ బండి వస్తున్నాము, వచ్చినా బడదిండ్లు వేసుకుని వస్తాము.
బాలేజీలు వేసుకోవచ్చు
వేసుకుని వచ్చి అమ్మకి పెడతాం అంతే.
ఆమెకి ఏం లేదు, మంచిది సార్, మెరిపిస్తారు
ఏం లేదు, ఆహా ఏం లేదు, ఊరికే మెరిపిస్తుంటాం అంతే. మామూలు ఒక పదివేలు వస్తుంది.
ఒక్క బండికి.
మన ఊర్లో ఇప్పుడు ఒక పది బండ్లు అవ్వచ్చు.
మరి ఈ మారెమ్మ పండుగ సందర్భంగా సంవత్సరానికి ఒక్కసారేనా
మరం పండుగ సంవత్సరానికి ఒకసారి గొర్రెపెట్టలు చేస్తున్నాము, బండిలు పోయేస్తుంటాము.
బండ్లు అవే ఎద్దుల బండ్లు
ఈ ఎద్దుల బండ్లే సేమా కట్టి బండ్లే.
కట్టి బండ్లేనా?
లేదు, సెకండ్ మూడో బండి వచ్చినాయి, నాలుగు లాస్ట్ ఎనిమిది. ఇది మూడో మూడో సంవత్సరాన్ని మేము కట్టేది, లాస్ట్ సంవత్సరం.
ఇది కంటిన్యూ మూడో చేయనటువంటి గారు. చుట్టుపక్కల కూడా ఎలా ఇక్కడ ఎక్కడ కూడా ఇలాంటి సాంప్రదాయం లేదు. మీరు ఎవరైనా చూడదలుచుకోవాలి, ఈ యొక్క అడ్రస్ ఎక్కడన్నారు?
కాతిరికి, కౌతాళం మండలం, కర్నూలు జిల్లా, కా కాతిరికి.
కాత్రికి, కౌతాళం మండలం, కర్నూలు జిల్లా, ఊరు పేరు కాదుల బండి ఇదేనా?
ఇదే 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 మామూలు ఒక రెండు క్వింటాలు ఉండొచ్చు.
ఇది రెండు క్వింటాలు. ఇది ఇవి ఇవి సపరేట్ చేసుకుంటారు, మీరే సపరేట్ చేసుకుంటారు.
అంతా మనమే చేసింది, అది మామే సపరేట్ చేసింటాం. సపరేట్.
మరి ఈ బండ్లు ఇవేనా ఇంకా ఏమన్నా ఇంతకంటే పెద్దగా ఉంటాయి మన ఊర్లో కూడా?
ఇంతకు పెద్ద కూడా ఉన్నాయి, ఇంకా బాగా డిజైన్ కూడా ఉన్నాయి. ఇంకా బండ్ల ఒక ఇరవై వేలు పడుతుంది.
ఈ అంటే ఇరవై చూసుకున్నట్లయితే మనం చిన్నదే అని చెప్పుకోవచ్చు. మరి ఇంకా బండ్లు కూడా చూద్దాం.
చిన్నదే.
అన్నగారు ఉన్నట్లయితే మరి వెనకాల బాగా చూద్దాం.
పరిగెత్తేటప్పుడు అలాంటివి ఏమైనా జరిగితే మనకి ఎలా దీన్ని ఎలా చేస్తారు?
ఇంకా వేయాలి అంత అంటే సిమ్ ఉంటుంది కదా, అవి వేయాలి.
అవును, దీనికి
జర జర లేస్తుంది మామూలు ఒకే సింపుల్ ఉండాలని అంతే, డెకరేషన్ చేసే అవసరం లేదా, సింపుల్ ఉండాలి.
లేదు, చాలా వెయిట్ కూడా అన్నట్లు వెయిట్ కూడా ఉంది ఇది బండి కూడా.
అంతే సింపుల్. చూసుకొని పోయి బరువు కదా అంతే ఎదురు కానీ అంతే పరిగెత్తడం అదే.
ఇది అన్నమాట. మరి ఇది కార్యక్రమం ఎలా ఉంటుందో చిట్ట చివరి దాకా చూడండి. మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.